నేను పడక, నేను హైదరాబాద్ నుంచి వచ్చిన, వీటిని అందరిని అడుగుతా ఉన్నా ఏం చెప్తారు అది అని తెలుసుకుంటున్నా, ఎంత వస్తాయని.
కాదయ్యా, ఏమో మరి దొంగలెత్తకపోతే నడకపోతారా ఏం మమ్మల్ని?
మొన్నగా తీసుకుపోయారట.
ఓన్కెరక
అన్ని అడిగి మేడ మీద గుంజుకొని పోతుర్రట.
చేతగానమ్మని తీసుకోపోదా చేతనైనా
చేతనైనా ఆమెని.
మేడ మీద గుంజుకొని పోతుర్రట అన్ని అడిగి.
గిట్లనే అడిగా.
నాకు భయం అది, అందుకనే భయం.
అడిగి మా ఊర్లో మా అంత నడుపు కానీ ఇన్నే ఉన్నాయి.
అయ్యో జర ఊకో, ఏమన్నాడు
సరే సరే, కానీ ఇప్పుడు ఈ కేసీఆర్ 10 ఏళ్ళు చూసినాం కదా, మొన్న కాంగ్రెస్ వచ్చింది కదా, 2 ఏళ్ళు అవుతుంది. కేసీఆర్ మంచిగా ఉండేనా, ఈయన రేవంత్ రెడ్డి బెటరా?
కేసీఆర్ మంచిగా.
కేసీఆర్ మంచోడా? ఎందుకు?
ఎందుకో లేని వాళ్ళకు అదో ఇదో ఇచ్చిండు,
ఈయన పింఛన్లు ఇస్తాను, పింఛన్లు కూడా ఇస్తాడు ఆయన నాలుగో ఇల్లు.
ఈయన ఏం చేసిండు అయ్యా? కోతులు
లేకపోయా మరి
ఏం చేసాడు
పట్టుకపోయిండు,
నేను మీకే పెడతాను
అయ్యా?
బడ్జెట్ తక్కువ
ఊరికెళ్తారు.
టైం ఇవ్వాలంటారు కదా,
ఉందని అయ్యా.
ఏమో
ఇంకా 3 ఏళ్ళు ఉంది కదా.
3 ఏళ్ళకి ఏమి ఇస్తాడు ఆయన?
అట్ట కాదయ్యా, ఆయన చేసిండు అప్పో సప్పో చేసి బయటికి వెళ్ళిండు. మరి ఈయనంతా తీర్పాలి కదా,
అవు, అప్పులు తీర్పాలిగా.
తీర్పాలి కదా. తీర్పినాక లాస్ట్ వరకు అన్న ఇస్తాడేమో.
పోతాప్పుడు ఇచ్చిపోతాడు.
అయిపోయినాక దగ్గరికి వచ్చినాక పాడలకి ఎత్తుకొని పోయినాక ఇస్తాడేమో నీకు అన్ని.
నాలుగు నాయ పింఛను ఇస్తానే నాయ పైసలు కూడా ఎక్కువ లేదా.
ఎవరు మీ ఎమ్మెల్యే ఎవరమ్మా?
పెళ్లి చేసిపోతాడు.
మీ ఎమ్మెల్యే ఎవరు?
Rajagopal Reddy.
ఇది మునుగోడే కదా, ఇప్పుడు మునుగోడు కిందకి వస్తా.
అవును మరి రాజగోపాల్ వస్తాడు.
వస్తాడా రాజగోపాల్ రెడ్డి ఎప్పుడన్నా? బాగానే చేస్తున్నాడు కానీ పిల్లలకు 15,000 10,000 ఈ 10th క్లాస్లో ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ఇచ్చినట్టుగా అమ్మా.
ఏ ఒకరు ఇద్దరు 15,000 ఇస్తాడు. ఎంతకన్నా ఎక్కువ ఇస్తాడు ఆయన?
ఇక సొంత పైసలకి వెళ్ళి ఇస్తున్నా, ఏమే కాదు కూడా.
అది కూడా వాళ్ళకు ఇంట్లో అంత ఉపయోగం ఉండదు అయ్యో. కానీ
ఇందిరమ్మ ఇల్లు కడుతురా
ఇంకా మాకు రాలేదు.
లేదా? ఇల్లు లేదా మీకు?
ఇల్లు కొందరికి వచ్చింది. ఓ మా గూడెవుల్లా అర్జెంట్ ఇళ్ళల్లా ఐదుగురికి వచ్చింది. ఇక మేమన్నాము ఐదుగురు వేస్తేనే గెలవవు, అందరికీ అప్పుడు ఎట్టగా ఇచ్చిండ్రు, అందరు కూడా ఇచ్చి రావాలి. ఇవాళ నా చేతగాని దానికి ఒక గుడిసుంది అని వస్తే లడలడా గుడగుడ ఆ పట్ట కప్పుకున్నా ఉంటున్నా అంతే. అందరికి రాలే, ఐదుగురికి వచ్చింది మా గూడె వల్ల అర్జెన్సుల గీడ జనక మనిషిన.
అమ్మ ఎండ కళ్ళు తిరిగాయా మరి? తిరుగుతాయి కదా. ఇప్పుడు ఆందాక పోతారు గట్టిగా అనుకుంటా.
ఆడి పోవాలి.
నేను ఎక్కువ పొద్దున్న గుర్రకాడికి పోతాను. నేను పెద్ద ప్రజల తిరుగా.
గొర్రెలేమంటారు మరి?
గొర్రు మంచిగానే ఉన్నాయి, గొర్రు మంచిగానే ఉన్నాయి, కరువుకు బాగానే ఉంటాయి గొర్రు.
సరే రగన్నదే పెట్టుకుంటా. మన తొలి వెలుగు రగన్న రోజు చూస్తావా అన్నది?
ఉంటాము ఉన్నప్పుడు అంతే.
కాదు, ఇప్పుడు ఈ మన తెలుగులు ఈ రగన్న ఇప్పుడు చూస్తున్నావు కదా, మంచినే మాట్లాడతాడా?
అదే మంచిగా మాట్లాడతాడు.
ప్రజల కోసమే పనిచేస్తాడా, పార్టీల కోసం పనిచేస్తాడా?
ఏమో మాట్లాడితే మంచిగా మాట్లాడతాడు ఆయన.
అంటే ప్రజల కోసం ఏదైనా పార్టీకి సపోర్ట్ చేస్తున్నట్టు అట్లేమనిపిదా?
ఏ లేదు లేదు లేదు,
అవునా?
పార్టీకి అయితే ఏం లేదు, ప్రజా
ఏం లేదా? ఆహా. కాదు, ఇప్పుడు కేసీఆర్కు 10 ఏళ్ళ అవకాశం ఇచ్చాం కానీ కాంగ్రెస్ వచ్చి 2 ఏళ్ళు అవుతుంది.
అవును అవును.
ఎట్లుంది అన్న పరిపాలన ఎట్లుంది?
ఇక ఆయన ఆడ బడ్జెట్ లేదు, చేసేకాడ చేస్తూనే ఉండు. ఆ పాపం ఒకటి ఒకటి కూడా చేసేకాడ చేస్తూనే ఉండు. ఆయన అన్ని హామీలు ఇచ్చి అలా ఏం చేసిండు, కోట్ల అప్పు చేసిపోయిండు. వాస్తవానికి ఎవడైతే ఈయన కూడా చేస్తుండు, కొన్ని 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 చేస్తుండు, కొన్ని ఎవడైనా అందరూ అయితే మంచి అన్నారు కదా. ఎవరైనా మన కుటుంబంలో అందరూ మంచిగా ఉంటారా?
ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఎవరే?
రాజగోపాల్ రెడ్డి
రాజగోపాల్ రెడ్డి. మంచోడేనా?
మంచోడే, మంచోడే అంటే మంచోడే అంటే మంచోడే కానీ చెడ్డోడా కానీ చేస్తూ
ఏం చేసిండే ఇప్పుడు ఈ 2 ఏళ్ళల్లో?
ఇక మన ఇందిరా మిల్లు ఇచ్చండి అంతే. రేషన్ కార్డులు ఒకటి
మన పిల్లలకి 189 మందికి 10th క్లాస్లో ఫస్ట్ ర్యాంకు సెకండ్ ర్యాంక్ వాళ్ళకి ఇచ్చిన నిజమేనా అది?
ఇచ్చి నిజమే.
నిజమేనా అది? ఆహా. వచ్చిపోతుంటాడా?
వస్తాడు వస్తాడు వస్తాడు.
వస్తాడా? ఎట్లనే కళ్ళు ఎట్లా?
తీసి 50 రూపాయలు
సీసీ 50 రూపాయల బాగానే నడుస్తుందానే?
ఇక అట్లనే. ఎక్కడ మీది?
హైదరాబాద్.
ఎక్కడ వచ్చారు?
ఇటే అందరు తెలుసుకుంటున్నాం ఏంది ఏమనుకుంటారు కాంగ్రెస్ పార్టీ పైన. ఇప్పుడు కొంత అనుకుంటారా మళ్ళీ కేసీఆర్ వస్తే బాగుంటుంది అని అనుకుంటారా?
వ్యతిరేకంగా ఉన్నా మంచిగా ఏ అన్ని మాట ఆయన చేసిన ఆయనకి ఎక్కడ ఆయన ఉద్యమాన్ని చేసినప్పుడు లక్షల కోట్లు ఉన్నాయి ఇలా సంపాదించుకున్నాం.
అవును.
మనకు మనమే సంపాదించుకున్నాం. అయితే
ఓ ఏ పార్టీలో తిరుగుతావు నువ్వు?
ఏ పాట లేదు మనది, ఏ పాటలు వచ్చి అట్లా ఏం పోకు మాట, ఏ పార్టీ జెండా ఓటు ఎత్తి బట్టి వేస్తాం అంతే.
అన్ని పార్టీలు మనయేనా? అంతేనా? ఎవరికి ఓటు ఎవరికి వేస్తావు మరి?
ఓటు ఏంది
మొన్న ఎవరికి వేసినావే అసెంబ్లీ ఎలక్షన్లో?
అంత రాజగోపాల్
రాజగోపాల్ రెడ్డికి వేసినావా? కలిసినా ఎప్పుడన్నా ఆయన్ని?
ఈయనే కళ్ళ, నేనే పోసిన కళ్ళు ఆయన 3 సంవత్సరాల కింద ఈయన కళ్ళ, 3-4 సంవత్సరాల కింద వాళ్ళ అన్న పార్లమెంట్లో ఎంపీ ఉన్నప్పుడు ఈయన కళ్ళ నేనే పోసి కొన్ని గిట్నే పెట్టుకుని కారు పెట్టుకుని సతీష్ పి గిట్ట ఉంది కదా, ఆయన దాని గురించి మాట్లాడితే వీటికి తాళ్ళు ఎక్కువ వస్తాయి.
ఆయన కలువు వచ్చినావా? అవునా?
అప్పుడు కూడా ఎమ్మెల్యేనే ఉప ఎన్నికలు రాలే.
కానీ కొంత బెటర్ మంచోడేనా?
కొంత అంటే మంచివాడే వాస్తవానికి అయితే, కానీ ఆయన మినిస్టర్ పదవి ఉంటే బాగానే ఉండి కానీ ఏడు వస్తుంది ఆయనకు అనుకున్నా కానీ వస్తుంది.
మంత్రి పదవి వస్తే బాగుంటుందా అనుకుంటారా అని? మంత్రి పదవి వస్తే బాగుంటుందని.
ఈ అనుకున్నా ఎవరు చూసినా కానీ అంత గ్రూపు రాజకీయం ఉండే ఉంటుంది, ఏ పార్టీలోనే ఉంటుంది.
అవునవును. ఆల్రెడీ వాళ్ళ అన్నకు ఉంది కదా మంత్రి పదవి, అట్లా ఆలోచిస్తారేమో మళ్ళీ.
అదే అదే ఎవడైతే ఇయ్యర్లే, ఎవడైతే
సరే, వచ్చామని కళ్ళు వచ్చినా మరి?
వచ్చింది.
దా. ఇదే ఊరు?
నారాయణపూర్.
నారాయణపురం, మునుగోడు నియోజకవర్గం అంటారు అదేగా? అవునా? ఎవరు మీ ఎమ్మెల్యే ఎవరు?
రాజగోపాల్.
రాజగోపాల్ రెడ్డి కదా? వచ్చిపోతుంటాడు అప్పుడప్పుడు? వస్తాడా? మంచోడేనా?
ఏమో రాజకీయ అందరూ మంచిగా ఉంటారు.
మంచోడే అదే పని చేసినా మంచోడే అంటాం, చెడ్డోడు అంటావా?
అయ్యా
అనం.
అనం.
ఇప్పుడు 10 ఏళ్ళు కేసీఆర్ ఉండే కదా, ఇప్పుడు వీళ్ళు వచ్చి 2 ఏళ్ళు అవుతుంది.
అవును అవును.
దగ్గర పట్టుకోండి.
2 ఏళ్ళు అవుతుంది దగ్గర దగ్గర. బాగానే ఉందా ఇలా పరిపాలన? ఎట్లుంది? ఏమైనా చేస్తురా పనులు?
ఏం పరిపాలన పావాడు ఏ కాదు, ఎక్కడ అక్కనే ఉంటుంది.
ఎక్కడ దక్కనే ఉందా?
రెండేళ్ళ సంది వచ్చి ఏం చేస్తుండ్రు? ఏం చేస్తుండ్రు?
ఏం ఇండ్లు ఇస్తున్నా ఇండ్లు ఇస్తున్నా ఇండ్లు అంటుండ్రు, ఎవరికి ఇస్తుందో ఏం
కడుతురు ఆడ ఇందిరమ్మ ఇండ్లు కడుతున్నట్టు 5 లక్షలు ఏమో ఇస్తురంట కదా.
ఓట్లు వేస్తారేమో అడుగుతున్నట్టు. ఓట్లా
కాదు కాదు, ఇప్పుడు ఎక్కడ ఓట్లుగా?
చేస్తాడు అమ్మ. సర్పంచ్ లేడు మా ఊళ్ళో.
సర్పంచ్ వద్దంటే
కరువు పనా?
సర్పంచ్ సర్పంచ్ లేడు.
సర్పంచ్ లేడా? అయిపోయా టైం కూడా అయిపోయాయి ఇక, మళ్ళీ వస్తాయి ఇప్పుడు ఎలక్షన్లు వస్తాయి ఇక. అమ్మా ఏ పార్టీ వాళ్ళు ఎక్కువ ఇప్పుడు?
బాగుంది మామ.
కాంగ్రెస్ వాళ్ళు రా, టీఆర్ఎస్ వాళ్ళు రా, బీజేపీ వాళ్ళు రా?
అందరు సమానం హక్కే ఉంది నాన్న.
సమానం ఉందా? అంటే మీలాంటి వాళ్ళు అనుకుంటారా కేసీఆర్ ఉంటేనే బాగుండు అనుకుంటారా అట్లా?
కేసీఆర్ వనికేం చేసిండు? కేసీఆర్ చేసిండు ఎవరికి ఇచ్చిన కాదు.
ఎవరికి ఏం చేయలేదా?
ఈ బస్సు లేకుంటే బాగుండిపోయి ఈయన కూడా బస్సులు వేసి కొంత బాగా
ఎందుకు?
ఏముందో అందరం పోతున్నాం కొత్త
ఆహా, మేము ఫ్రీ బస్సా? ఎవడెక్కుతున్నాడు ఎవడెక్కడ ఎప్పుడైనా ఒకసారి.
ఎవడెక్కడ ఏసి ఏసి
అన్ని ధరలు పెంచిండు. ఏది కొనుక్కుందామన్నా మంత్రం అంటుంది.
పీరియడ్ పడవాడు అన్నీ లేవా?
మంటలు మంటున్నాయి. ఏది కొన్నా ఒక సబ్బుకు 30 రూపాయలు, 40 రూపాయల, 50 రూపాయల, 50 రూపాయలకు ఒకటి అంట.
ఎట్లా ఏమైనా పనికి పోతారా మీరు?
మంత్రగాళ్ళు ఏడవోతు బిడ్డ మాకు
ఏం పని
కరువు పనికి ఏదైనా ఉంటాయి పెట్టి.
చేతనైతే చేతనైతే లేదు, పోకుండా.
పింఛన్ వస్తుందా? 2000 వస్తుందా?
ఆ పిచ్చి వల్ల మాకు ఎక్కువ చేస్తే బాగుండు కదా. ఎవరు వచ్చినా
ఏమో ఇస్తాను, 4000 ఇస్తా అంటుండగా, కొద్ది టైం కావాలా ఇస్తా అంటారు, మరి ఏమి ఇస్తారు?
అయితే
ఏమి ఇస్తాడో బిడ్డ, గదాన్ని ఎక్కువ ఇస్తే బాగుండు.
ఏం దాకోతావా నువ్వు?
2000 2000 ఇస్తే ఏం రాస్తలేవు మాకు.
మునుగోడు దాకా పోతా.
అలానే రోగాలు నొప్పులు ఏం రాస్తలేవు. పిచ్చివాళ్ళ అది మాకు ఒక 1000 2000 ఎక్కువ చేస్తే బాగుండు.
ఇస్తారేమో చూడాలి. 400 ఇంకా 600 అంటారు మరి.
ఏడా
ఇప్పుడు ఇంకా ముంగడు అడిగినా.
గుత్త పెట్టుకుంటారు.
వాళ్ళు మరి గుత్తలేక పొద్దు గుత్తలేక మాట్లాడుకుంటారు.
రోజు రోజు ఇస్తారా పైసలు?
రోజు అంటే రోజు ఏమి ఇయ్యరు, రోజు రోజు ఏమి ఇయ్యరు.
ఎవరు సార్ ఎవరు సార్ మీరు?
హైదరాబాద్ మాది.
ఎందుకు మరి ఎంక్వైరీ?
మీడియా వాళ్ళము నార్మల్ అడుగుతున్నాం ఏం చేస్తారని అందరితో మాట్లాడుతున్నాం.
రోజు రోజు ఏమి ఇవ్వరు.
అవునా అమ్మ? ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి 2 ఏళ్ళు అవుతుంది కదా, ఎట్లా ఉందమ్మా వీళ్ళ పరిపాలన? కేసీఆర్ 10 ఏళ్ళు చూసినాం కదా,
ఓలో ఓలో
గట్రా.
చెప్పు.
ఎట్లా ఉందమ్మా? కేసీఆర్ 10 ఏళ్ళు చూసినాం కదా, ఇలా 2 ఏళ్ళు అవుతుంది. కేసీఆర్ అన్నప్పుడు మంచిగా ఉందా? ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక మంచిగా ఉందా?
ఎప్పుడైనా మంచిగానే ఉంది.
మొత్తం మంచిగా ఉందా? మరి మంచిగా ఉంటే కేసీఆర్నే మళ్ళీ గెలిపిస్తే అయిపోతుండే కదా.
గెలిపిస్తా అంటే మనం ఒక ఊరోళ్ళు వేస్తే గెలుస్తామా? గెలుస్తాడా? అంతటే ప్రపంచం అంతా వేస్తే గెలుస్తాడు.
ఏ పార్టీలో తిరుగుతారు?
మరి అందరికి ఒకటే తీరు ఉంటుందా? మనసు ఉండదుగా.
అవు.
అట్లా.
ఎప్పుడు ఒకేట ఆయన అట్లా పడ్డది కానీ ఆయన కూడా మంచిగా ఉండు. వాటరు బాగానే హాస్పిటల్స్.
ఇప్పుడు మీ ఎమ్మెల్యే, ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు?
Rajagopal Reddy.
Rajagopal Reddy.
మంచివాడేనా? వచ్చిపోతుంటాడా అమ్మా? వస్తాడా? మొన్న స్కూల్ పిల్లలు నాకు ఒకటి రాదు మాకేనా? ఈ స్కూల్ పిల్లలకంట ఈ పైసలు ఇచ్చినట్టుగా ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చిన వాళ్ళకి తెలుసా మీకు?
మాకు తెలియదు సార్.
15,000 10,000 అంటే మీ ఇళ్ళ పిల్లలు 10వ తరగతి చదివే వాళ్ళు ఇవ్వలేరా?
లేదు.
చిన్న పిల్లలేనా? ఆహా. ఇప్పుడు మీకు
అంటే ఇచ్చిరంట, ఆ స్కీమ్ కూడా ఇచ్చిరంట. అదే ఇక్కడ కూడా కొంచెం పేద వాళ్ళకు కూడా ఇల్లు ప్రొవైడ్ చేసిర్రు మా ఊర్లో కూడా.
అవునా? ఇప్పుడు ఈయన గట్టిన ఎవరికన్నా యాక్సిడెంట్ అయ్యి దెబ్బలు తాకితే లేకపోతే ఆపరేషన్ అయితే పైసలు ఇస్తారంట 50,000 లక్ష అట్లా ఇస్తుంటారంట.
ఇస్తారంట.
ఇక్కడ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటారా? కట్టుకుంటారా? 5-5 లక్షలు ఇస్తురా?
ఇస్తురంట, ఇస్తామని చెప్తురుగా,
ఇప్పుడు మీరు ఏమైనా అనుకుంటారా కేసీఆర్ ఉంటే మంచిగా ఉంటుంది అనుకుంటారా? మళ్ళా ఏమనుకుంటలేదు?
ఎవరున్నా గదే అంతే.
ఆ.
చేసి వాళ్ళు చేసేది చేస్తూనే ఉంటారు, వేసేది వేస్తూనే ఉంటారు.
అయ్యో ఎందుకే రోడ్లు, hospitals, mission Bhagiratha water tank, ration card తప్ప అన్ని ఇచ్చిర్రుగా.
ఇక
కాకపోతే ఇల్లు అదే రేషన్ కార్డు తను ఇయ్యలేగా, కేసీఆర్ ఇయ్యలే కానీ వీళ్ళు ఇచ్చిర్రు.
ఇప్పుడు రేషన్ కార్డు కూడా మొన్న ఇచ్చినట్టుగా కొంతమందికి ఇచ్చినట్టు.
ఆయన కూడా బాగానే చేసిండుగా.
ఏడ తెంపిరు మరి జాంకాయలు?
చెట్టుకు.
మీకు వద్దా మరి? పోనా?